కొడుకులకు తీర ఎప్పు తల్లా, అవ్వ బిడ్డలకు తీర ఎప్పు తల్లా. ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా అయ్యవ్వ ఉన్నంతసేపే రూపాయి బలం. అందులో ఎవరొక్కరు అయినా ఆడళ్ళ కాటాన బలం పోవు. అవ్వయ్య మీద బిడ్డలకు పోగాటకం అన్నారు. సతిపోయినోళ్ళు కానత్తల్లా ఇవాళ ఈ ఊళ్ళే
సిర్తకాని గ్రామంలో
ఈ సిర్తకాని
గ్రామంలో
సిర్తకాని గ్రామములా
బండారి స్వామి
అవ్వ బండారి వారి ఇళ్ళల్లా బండారి వారి ఇళ్ళల్లా తండ్రి గల్లా సామన్న సామన్న అనుకున్నాడు, నాకేం పర్వా, నాకు కొడుకులు లేకున్నా నాకిద్దరు బిడ్డలు, నాకిద్దరు బిడ్డలైన పర్వాలేదనుకున్నాడు.
స్వామి భార్య భార్య సాంబక్క
నాకు బిడ్డలే బిడ్డలు, గా బిడ్డలే నాకు కొడుకులు అనుకున్నాడు సామన్న. ఆ బిడ్డలు చూసి మురిసిపోయిండు, కానీ ఆ బిడ్డల కట్టేమేమి చూసిండు, ఆ బిడ్డల సుఖమేమి చూసిండు. సామన్న పానము ఓవంగా కట్టుకున్న ఇల్లు అదికి రాలే, తాగాదికి రాలే, సంపాదించిన రూపాయలు అదికి రాలేదు. సామన్న పానం పోవంగా ఇద్దరు బిడ్డలు అది కత్తే తన భార్య తన భార్య అది కత్తిందే,
సాంబక్క భార్య సాంబక్క
తన భార్య సాంబవ్వ అది కత్తింది.
బిడ్డ
బిడ్డరావే బిడ్డ,
బిడ్డారావే బిడ్డ
మిమ్మల్ని కన్నా గాని మీ రాతగానే బిడ్డ,
మిమ్మల్ని నాగానే రాజగాలే బిడ్డ
ఇద్దరు బిడ్డరాని నేను ఉన్నానాడు విని
ఇద్దరు బిడ్డారానే ఉన్నానాడు నేనే
బిడ్డ సప్న
లేని నాడే బిడ్డో
లేని నాడే బిడ్డ
కడుపంట ఎత్తుకొని నేను మిమ్మల్ని చదువుకున్నా. ఓ బిడ్డ సపనవ్వా,
ఓ బిడ్డ సంధ్యవ్వ.
ఓ బిడ్డ సంధ్యవ్వా, నాకిద్దరు బిడ్డలు నాకేం పరువనుకున్నా, కానీ ఏ మిమ్మల్ని కన్నా మీ రాత కనలేదు, మీ కట్టం ఎంతకున్నదో బిడ్డ.
అయ్యో
బిడ్డ కట వచ్చినాడు కన్నొల్లే బిడ్డ, అది కత్తరు బిడ్డో, బిడ్డనే సప్నవ్వా, బిడ్డనే సంజవ్వా.
కనవచ్చినాడు కన్నులే బిడ్డ అది కత్తరు బిడ్డ బిడ్డనే సప్నవా బిడ్డనే సంజవా.
ఓ బిడ్డలారా, నేను మీకెప్పుడు అదికి రాకున్న బిడ్డలారా, రేపు రేపటి కాళ్ళ మీ పెళ్ళిళ్ళ నాడు బిడ్డో, మీరు పచ్చని పందిత్త పోలు మీద మీరు కూసున్న నాడు మంత్రం చదివే బ్రాహ్మణయ్య అంటాడు, ఓ బిడ్డ సపనవ్వ, ఓ బిడ్డ సంజవ్వ, మీ అవ్వను పోలు మీదకి రమ్మను అని అంటే ఆ పోలు మీద బిడ్డ మా అవ్వ పోలు మీదకి రాదు, మా నాన్న రాలేదు కరాయిండు, మా అవ్వ పోలు మీదికి రాదని బిడ్డో, రెండు పోరు మీద
నిద్రపోలో మీద
నేను అది కత్తన బిడ్డో, నాకు నాన్న లేడు అని పోలు మీద బిడ్డ మీరు బాధపడతారా బిడ్డ?
అది కద్దర బిడ్డ నానలేడు అని పోలు మీద బిడ్డ బాధపడతార బిడ్డ.
బిడ్డలేరే ఏ బిడ్డలకైనా అత్తగారింటి కాడ కట్టం రాని బిడ్డ ఉండదు. బిడ్డ మీకు అత్తతోటి ఆరాటం, భర్తతోటి బాధ, మామతోటి మాటలు వచ్చిన్నాడు. ఇప్పుడు మా నాన్న ఉంటే నా బిడ్డనెందుకు బాధ పెడతాను అడగటానికి మాకు నాన్న లేడు, మేము నాన్నను ఓడగొట్టుకున్నామని బిడ్డ. మీ అత్తగారింటి కాడ కట్ట వచ్చిన్నాడు, నేనాది కత్తనా బిడ్డ.
అయ్యా
తన ప్రాణము ఓవంగా తన భార్యను విరిచిండు.
ప్రాణము వంగ భార్య నోగలి
ఓ బామా సాంబవ్వా, ఓ బామా సాంబవ్వా, ఇవాళ నీలారి నీ బొట్టు నీళ్ళల్లా కలిపిన బ్రాహ్మడి ఎత్తిన బ్రహ్మముడి వెగిపోతాంది, ఏడడుగుల బంధం ఇలవాసిపోతాంది సాంబవ్వా.
సాంబ
ఇవాళ నేను దిక్కులేని దాన్ని ఏసిపోతాన్న, మనం కొడుకులకు నోసుకోలేదు. బామా సాంబవ్వా, మన ఇద్దరు బిడ్డలు పైలము,
సపన సంధ్య,
మన బిడ్డ సపనవ్వ, మన బిడ్డ సంధ్యవ్వ. బాధ తిన్నాడు, వాళ్ళు ఏడుతున్నాడు. ఇద్దరు బిడ్డల దగ్గర విరుచుకోని బిడ్డలార ఏడో కుండి నేనున్నాను బిడ్డలకు తీర చెప్పే బామ, ఇవాళ నీ చేతడి గాజులు చెట్టు కింద దురిపిపోతాను నేను.
బాబా
అమ్మా
తల్లి రాజవ్వ,
ఇప్పటికప్పటికన్నరు గంట పత్తి పోతే ఒంటరి పత్తి ఒర్రి సత్తిందాట. నన్ను ఒంటరి పత్తిని చేసి పోతివానే అయ్యా.
ఒడలు వాకిలి వేసి పోతివారే అయ్యా
ఇద్దరు మోసే కావడి బరువు నీ ఒక్కదాని భుజాన ఎత్తిపోతానా సాంబవా? మన బిడ్డలు పైన నీ కట్టం చూడరాను, నీ సుఖం చూడరానే సాంబవ్వ. ఇక నా బాకి లేరింది. ఇవాళ ఇద్దరు బిడ్డలు కానీ భూమి మీద వేసి వాళ్ళ కట్టం ఏమి చూసిండు, వాళ్ళ సుఖం ఏమి చూసిండు.
అయ్యా
తన ప్రాణము ఓవంగా అందరు అది కట్టిండు, తన తల్లి అది కట్టిందా?
తల్లి రాజవ్వ,
రాజవో
మాయవేన తోవ,
మాయమైన తోవే నాకు దొరికిందే అవ్వా, ఇవాళ నావేన తవ్వే నాకు దొరికిందే అమ్మా, నీ కడుపు గండి వెత్తిపోతానా, నా బిడ్డలుంటాను, నా బిడ్డలకు తీరే చెప్పే అవ్వా.
అయ్యా
చెట్టు వేరి పత్తు రోల పొద్దు పడుతున్న కాడ నా బిడ్డలున్నారు, వాళ్ళకు పొద్దున్నడు కళ్ళే అవ్వో. అరే ఆ తల్లి రాజవ్వకు అవ్వ ప్రాణము కొడుకు ప్రాణమే నల్ల మధుర వదిలితే చెట్టుకు మండరిగిన శాస్త్రమాయ. ఇవాళ నా ఎత్తు కొడుకును నేను చేదార కొట్టుకుంటి కొడుకా నా కళ్ళ ముంగడ నీకు దొరికిందా.
అరే రామ
తన ప్రాణము ఓవంగా అందరాది కత్తే బలగాది కత్తే
అందరావి కట్టే మలవాది కట్టే
రమేశన్న ప్రాణం పోవంగా అవో ఇద్దరు బిడ్డలు వెనుకున్నాడు. బిడ్డలారా ఇక మీ అవ్వ ఉంటుంది బిడ్డ, మీ అవ్వ పైన కొడుకులకు నోసుకోలేదు బిడ్డ. మేము నాకు ఇద్దరు బిడ్డలైనా పర్వాలేదనుకున్నాం, ఆ దేవుడు నన్ను భూమి మీద ఉంచలేదు. నేను నారాయణ పోతాను బిడ్డ, బిడ్డలారా నా బాగి నాదే నా తరంత వెలిగినది కత్తిల్లు. ఇవాళ చూసిన ఆ తండ్రి కాలం అయిపోతే ఆ బిడ్డలు నాన్న తలా ప్రేముల్లో కూర్చొని కోడి పెంట నవ్వినట్టు వాళ్ళు ఇచ్చుకుంటే ఏడితే లోకం ఏడిసిల్లు. నాద రేపు మనం కరువు తక్కువ కాలం అయితే మొగోడు ఏడితే కొస ఆకిలి అరుగు దాటది. అదే ఆడవిల్ల ఈ వాడకు ఓ అంటే ఆ వాడకు ధనిత్తది. మనం బిడ్డాలు లేని వాళ్ళం ఓ నాదా. నేను కొడుకును కన్నా నా కోరిక వెళ్ళారింది, నేను బిడ్డను కనాలే, నా భ్రమ వెళ్ళారాలి.
అరే బాబా ఏం చూసింది వినమంటే నాదనం లేక చిన్నముల దానం లేక చిన్నముల కట్టుకుని కాదు పెట్టుకు సొమ్ములు కాదంటే ఈ బాబా. ఇక బాబా రావే బాబా, బాబా రావే బాబా, ముచ్చాలాగండే
బాబా బాబా రావే బాబా మోటాలాగానే
బాబో. ఏందో చిన్న వినమంటే నాదో ధనం లేక చిన్నముల ధాన్యం లేక కట్టుకోవచ్చు కాదు పెట్టుకుని సొమ్ములు కాదంటే అమ్మ.
బాబా.